నమస్తే అందరికీ. ఈరోజు మనం విష్ణుమూర్తి పూజలో ఎంతో పవిత్రమైన దర్కడ్డి గురించి తెలుసుకుందాం. దర్కడ్డిని కోగడ్డి అని కూడా అంటారు. ఇది మామూలు గడ్డి కాదు. హిందూ సంప్రదాయంలో ముఖ్యంగా మహావిష్ణువు పూజకి ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకో తెలుసా? పురాణాల ప్రకారం దర్కడ్డికి చెడు శక్తులను పీల్చుకునే శక్తి ఉందని, చుట్టుపక్కల వాతావరణాన్ని పవిత్రం చేస్తుందని నమ్ముతారు. విష్ణువు వామన అవతారం ఎత్తినప్పుడు ఈ గడ్డిని ఆశీర్వదించారని చెబుతారు. అప్పటి నుంచి యజ్ఞాలు, ఇతర పవిత్ర కార్యక్రమాల్లో దడ్డిని ఉపయోగిస్తున్నారు. దర్భగడ్డి పదునైన అంచులు చాలా ప్రత్యేకమైనవి. అవి ఆధ్యాత్మిక మేలుకొలుపుకు అవసరమైన ఖచ్చితత్వాన్ని మరియు స్పష్టతను సూచిస్తాయి. నైవేద్యాల కింద లేదా ధ్యానం చేసే చాపల కింద దర్భగడ్డిని ఉంచడం వల్ల పవిత్రత కాపాడబడుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక సాధనలో పవిత్రత మరియు క్రమశిక్షణ యొక్క ప్రాముఖ్యతను ప్రస్తావించాడు. దర్భగడ్డిని ఉపయోగించడం ఈ దైవిక సూత్రాన్ని పాటించడానికి ఒక మార్గం. మీరు తర్వాత వుడ్ పూజలో పాల్గొన్నప్పుడు ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, మన గొప్ప సంప్రదాయానికి మరియు దైవిక ఆశీర్వాదాలకు ఒక అనుబంధం అని గుర్తుంచుకోండి. దర్భగడ్డి పవిత్రతను స్వీకరించండి. అది మీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుంది. ఈ ధ్యాన వ్యవహారంలో నాతో చేరినందుకు ధన్యవాదాలు. తర్వాత వరకు విష్ణువు అనుగ్రహం మీకు ఉండాలి.